అలమండ చలమయ్యకు ప్రముఖుల పలకరింపులు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరం 9వ వార్డు కౌన్సిలర్ మున్సిపల్ చైర్పర్సన్ భర్త అలమండ చలమయ్య ఇటీవల బ్రెయిన్కు సంబంధించి ఆపరేషన్ చేయించుకొని తన నివాసంలో విశ్రాంతిలో ఉండడంతో ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ రాజా చలమయ్యను పలకరించేందుకు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో వచ్చి కలిశారు. చలమయ్య త్వరగా కోలుకోవాలని, నగర పంచాయతీ ప్రజలకు సేవలు అందించాలని ఆమె కోరారు.
పెద్ద ఇల్లు కట్టిద్దామండి త్వరలో.
అనంతరం అదే రీతిలో రాజకీయాలలో సీనియర్ నేత, మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం, వైఎస్ఆర్సీపీ ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబులు తన అనుచరులతో అలమండ చలమయ్య నివాసానికి చేరుకుని పలకరించారు. ఏలేశ్వరం నగరంలో ప్రజలకు అలుపెరగని సేవలందిస్తున్న అలమండ చలమయ్య త్వరితగతిన కోలుకొని తన విధులలో పాల్గొని సేవలందించాలన్నారు.
స్వామి గారు అన్నారా?
ఆయన స్వామి గారు. మహోపకారం సార్. మా తాతయ్యకి చేసిన ఉపకారం. అయితే ఇప్పటికి జీవితం దేవుడి దగ్గర వెళ్ళిపోరండి. నిజమండి.
మన జాయింట్, మన ఇద్దరికి జాయింట్ అవుతుంది, మళ్ళీ ఇద్దరికి జాయింట్లు వస్తాయి.
అంత ఉపకారం చేసిన మనిషి ఎవరున్నారు శరీరానికి? ఎవరున్నా చెప్పండి. ఎంత.